దేవుడిచ్చిన శరీరాన్ని దేవునికి ఉపయోగించాలి. దేవుణ్ణి స్తుతించగలగాలి, దేవుని మహింపరచగలగాలి, దేవుని కొనియాడగలగాలి ప్రియులారా. అదే మళ్ళీ చదువుకున్న ఈ వాక్యాన్ని. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఇట్టి సేవ అంటే దేవునికి ఇవ్వవలసింది, చేయవలసింది ఏది చేసినా సేవే. దేవుడు చెప్పిన కార్యములలో ఏ కార్యం చేసినా సేవే. అది ఊరక దేవుని వాక్యం చెప్పడమే సేవ కాదు, దేవుని కార్యములు చేయటమే సేవ. అర్థమైందండి? దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. మరి అందుకనే ఈ శరీరము మీ సొత్తు కాదు అని దేవుడు ఇక్కడ వాడుతూ ఉన్నారు. ఒకటో కొరింథీయులు ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూడండి. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏముందండి? ఏముంది? మీరు మీ సొత్తు కాదు. దేని చేత కొనబడ్డాం? దేని చేత కొనబడ్డాం? విలువ పెట్టి కొనబడిన వారని రాయబడింది. ఏ విలువ? దేవుడు డబ్బులు ఇచ్చి కొన్నాడా మనల్ని? ఆస్తులు ఇచ్చి కొన్నాడా మనల్ని? బంగారం ఇచ్చి కొన్నాడా మనల్ని? దేవుని చేత కొనపడ్డాం కదండి. వెండి బంగారములు ఇవన్నీ కూడా మహా వాల్యూలు కొన్నటువంటి వాటి పెట్టి కొనపడ్డాము మనం. దేని పెట్టి కొన్నాం? ఆయన పరిశుద్ధమైన శ్రేష్టమైన పాపము లేని నిర్దోషమైన రక్తము చేత మనము కొనబడ్డాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా?